నమస్తే, నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
ఏదైనా రిలేషన్షిప్లో అమ్మ రోజు వారి కమ్యూనికేషన్ లేకపోతే ప్రేమ నిలబడుతుందమ్మా?
ఈ రోజుల్లో అయితే నిలబడదమ్మా. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో చూస్తే నిలబడదు.
ఉమ్.
ఎందుకంటే భార్యాభర్తల రిలేషన్ చూసుకుంటే ప్రతిరోజు భార్యని పొగుడుతూనే ఉండాలి, మెచ్చుకుంటూనే ఉండాలి. ఈ చీర నీకు బాగుంది, ఈ కూర బాగా చేసావు. జనరల్గా మగవాళ్ళ పద్ధతి ఎలా ఉంటుందంటే కూర బాగా లేకపోతే చెప్తారు కానీ బాగుంటే చాలా బాగుందని చెప్పరు. అది వాళ్ళ నేచర్.
చెప్పరు.
అది బాగా లేకపోతే మాత్రం ఇందులో ఉప్పు ఎక్కువ వేసావు, అందులో కారం ఎక్కువ వేసావు అని వెంటనే చెప్తారు. ఇప్పుడు అలా చెప్పడానికి లేదు, అవకాశం లేదు. ఎందుకంటే ఏదో బాగాలేకపోతే పర్వాలేదులే సర్దుకుందామని సర్దుకోవాల్సిందే. బాగుంటే మాత్రం చాలా బాగా చేసావని, ఈ కూర బాగా చాలా బాగా చేసావు కాకపోతే కొద్దిగా ఉప్పు ఎక్కువైనట్టుంది అని అని అనకుండా అనాల్సిందే తప్ప ఉప్పు ఎక్కువైంది ఏం చేసావని గట్టిగా మాట్లాడడానికి వీల్లేదు, నిలబడదు రిలేషను.
లేదు. ఉమ్.
అంచేత నువ్వు రోజు అదేదో ఎవరో చెప్పారు ఫారెన్ కంట్రీలో రోజు I love you I love you I love you అని చెప్తుంటాడు. పొద్దున్న నుంచి సాయంత్రంలోగా I love you good night, Bazar ఆఫీస్కి వెళ్ళేప్పుడు I love you I miss you, మళ్ళీ రాగానే భోజనం దగ్గర I love you, రోజుకు ఒక పది సార్లైనా వాడు I love you చెప్పి మారంటుంటారు.
సన్.
రాత్రి I love you చెప్తాడు, మొన్నటికి విడాకులకి వెళ్తారని. ఫారిన్ కంట్రీస్లో అంతే కదా, రాత్రికి I love you చెప్పి పడుకున్నాడు, పొద్దున్నే విడాకులు.
<laughs> ఉమ్.
అంచేత ఈ ఈ I love you అనేది ఈ మెచ్చుకోవడం, ఎంత మెచ్చుకుంటే అంత ఆనందిస్తుంది ఆడది. దానికి ఉన్న బలహీనత అది. ఎంత చండాలం చీర కట్టుకున్నా సరే ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు అంటే అది అబద్ధం అని తెలిసినా కూడా దాని మనసు ఆనందిస్తుంది అంతే. ఇది ఇది అబద్ధం అన్నా సరే ఏమో బాగాలేదని నేనే అనుకున్నాను, మా ఆయన బాగుందన్నారు కదా బాగానే ఉండుంటుంది అనుకుంటుంది.
ఉమ్. <laughs>
అంచేత ఆడదానికి ఉండే బలహీనత అది. ఈ బలహీనతని క్యాష్ చేయదలుచుకున్న తెలివైన మగాడైతే పదిసార్లు పొగుడుతాడు, పొగిడితే పడిపోతుంది సహజంగా.
ఉమ్. ఉమ్.
అంతేగాని వీడేదో పనుంది నన్ను పొగుడుతున్నాడు అని అనుకోదు ఆడది సాధారణంగా.
ఉమ్.
అంచేత రిలేషన్ ఎలా నిలబడుతుంది అంటే అది రోజు చెప్పాలా అని అంటే రోజు చెప్తేనే అది సంతోషిస్తుంది, అది సంతోషిస్తే నువ్వు సంతోషంగా ఉంటావు అంతే కదా.
ఉమ్. <laughs> ఆ.
అది సంతోషించకపోతే దాని ఇంపాక్ట్ నీ మీద కూడా ఉంటుంది.
ఇది మనం లవర్స్ లో చూస్తూ ఉంటాం, రోజు వాళ్ళు ఆ కమ్యూనికేషన్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటారు.
అవును అంటారు, చెప్తారు. అవును
కానీ భార్య భర్తల విషయానికి వచ్చేసరికి అమ్మ ఎలా ఉంటుందంటే, అరే నా భర్తనే కదా, నా భార్యనే కదా, నన్ను అర్థం చేసుకుంటారు అన్న ధోరణిలో ఉంటారు.
అవును అవును
అప్పుడు కూడా మనం ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉండాలా?
అది వాళ్ళ రిలేషన్ని బట్టి ఉంటుందమ్మా, అవతల వ్యక్తి మెంటాలిటీని బట్టి ఉంటుంది. నిజంగా ఇలాంటి వాటికి పడని భార్య అనుకో, రోజు రోజు నువ్వు చెప్పక్కర్లేదు. లవర్స్ అయితే తప్పనిసరిగా చెప్పాలి, ఎందుకంటే ఆవిడ ఎంతసేపు ఆకట్టుకోవాలి, తను బాగా మాట్లాడతాడు, తను బాగా నన్ను పొగుడుతాడు అన్న భావన ఆవిడలో రావాలి.
<chuckles>
లేదంటే వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందని భయం.
మొగుడు పెళ్ళాం అన్న తర్వాత ఇది ఎక్కడికి పోదు, ఇంట్లో గొలుసు కట్టేసిన కుక్క లాంటిది పడి ఉంటుంది కాబట్టి దానికి రోజు నేను చెప్పక్కర్లేదనే భావన ఇదివరకు ఉండేది ఒకప్పుడు.
హ్మ్.
కానీ ఇప్పుడు అది కూడా వెళ్ళిపోతుంది కదా. దాని బాయ్ ఫ్రెండ్ ఎవరైనా పసారు నువ్వు బాగున్నావు అని చెప్తే నా మొగుడు ఏం చెప్పట్లేదు వాడు చెప్తున్నాడు అని దాని మనసు అటే వెళుతుంది. అంచేత మొగుడైనా పెళ్ళామైనా రిలేషన్ బలపడాలి అంటే వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ ఉండాల్సిందే. ఆ కమ్యూనికేషన్ కూడా గుడ్ కమ్యూనికేషన్ ఉండాలంటే నువ్వు కమ్యూనికేట్ చేసే విషయం మంచిది అయి ఉండాలి.
హ్మ్.
ఈ ఇల్లు ఇలా తగలబెట్టావు, ఇల్లు సర్దలేదు, ఏ బ్రాస్ మొహం వేసుకు ఉన్నావు, నేను వచ్చేటప్పటికి నువ్వు మంచిగా తయారై లేవు, లేదా ఈ ఈ నలిగిపోయిన చీరతో ఉన్నావు, కూరలో ఉప్పు ఎక్కువ వేసావు, ఇలాంటి మాటలు మాట్లాడితే కమ్యూనికేషన్ లాభం లేదు, రిలేషన్ చెడుతుంది.
ఉండదు. హ్మ్. <laughs>
రిలేషన్ బాగుండాలంటే మంచిగా తయారయ్యావు, బాగున్నావు, ఇల్లు పువ్వులా సర్ది పెట్టావు, కూర చాలా బాగా చేసావు, శ్రద్ధగా చేసావు, ఇలాంటి కమ్యూనికేషన్ ఉంటేనే ఆడవాళ్ళు తొందరగా లొంగుతారు, అదే ఆనందిస్తారు.
ఆనందిస్తారు.
వాళ్ళు ఆనందిస్తేనే మన రిలేషన్ బాగుంటుంది కాబట్టి చచ్చినట్టు వాళ్ళు ఆనందించాల్సిందే, అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మరి భ- భార్యాభర్తల మధ్యలో ఎలా మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకొని ఉండకూడదు, ఇలా ఉండాలి, కొంచెం రాగానే నీట్ గా ఉండాలి అని చెప్పేసి మనము చెప్ చెప్తే వాళ్ళు ఇంప్రెస్ అవుతారు అని చెప్పేసి అంటున్నారు.
అవును అవును అవును.
కానీ ఉన్న పని ఒత్తిడి వల్లనో పిల్లల్ని చూసుకోవడం వల్లనో మీరు చెప్పినట్టుగా రెడీ అవ్వడం అనేది కుదరకపోవచ్చు కదమ్మా. మరి భర్త ఎందుకు అర్థం చేసుకోరు?
కుదిరించుకోవాలి. ఆడదానికి అది కూడా ఒక బాధ్యత, ఒక పని అనుకోవాలి. సాయంత్రం ఐదు అయ్యేటప్పటికి ఇది నా డ్యూటీ, పడుకొని లేచి కొంగు దోపుకుని చెమటలు కారుకుంటూ నువ్వు ఎంత పనైనా చేసుకో, కానీ ఆయన వచ్చేటప్పటికి అంటే మగవాడి మనసు ఎట్లా ఉంటుందంటే జనరల్గా డోర్ తీసి తలుపు తీయగానే భార్య ముఖం చిరునవ్వుతూ ఉండాలి.
హ్మ్.
మటమట్లాడుతూ ఉంటే వాడి మూడ్ కూడా ఆఫ్ అయిపోతుంది కదా, సహజం కదా, ఎవరికైనా అంతే ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు భార్య ముఖంలో కాస్త ఆనందం కనపడితే వాడు పగలంతా ఆఫీసులో పడిన కష్టాన్ని తాత్కాలికంగా అయినా మర్చిపోగలుగుతాడు. అలా కాకుండా తలుపు తీయగానే చూడండి మీ ముద్దుల కొడుకు ఏం చేశాడు అని కంప్లైంట్ మొదలెట్టింది అనుకో, వాడు మనసు ముడుచుకుపోతుంది.
హ్మ్.
ఆ చిరాకులో దాన్ని కూడా విసుక్కుంటాడు. ఆ కాసేపు చూసుకోలేవా, కొడుకును చూసుకోవడం కూడా నీకు రాదా అని విసుక్కుంటాడు. నన్నే అడుగుతారా రోజంతా చచ్చి చచ్చి ఇంట్లో పని చేశాను ఈవిడంటుంది, నన్నే అంటావా రోజంతా చచ్చి చచ్చి ఆఫీసులో పని చేశాను ఆయన అంటాడు.
ఆయన హ్మ్.
టగ్ ఆఫ్ వార్ మొదలవుతుంది. అలా కాకుండా నువ్వు వెంటనే కంప్లైంట్ చిట్టా తెరవకుండా ఆయన వచ్చి కూర్చొని కాస్త మంచినీళ్ళు ఇచ్చి కాఫీ ఇచ్చి పక్కన కూర్చొని నెమ్మదిగా మాట్లాడిన తర్వాత కాస్త ఒక అరగంట ఆయన రెస్ట్ తీసుకున్న తర్వాత నువ్వు ఏదైనా చెప్పినా వినే ఓపిక ఉంటుంది.
హ్మ్.
మగవాడు ఎలా ఉంటాడంటే సాధారణంగా ఆఫీస్ నుంచి రాగానే ఇక ఈ జోడిటు ఈ జోడిటు ఈ షూ ఇటు ఈ షూ ఇటు పారేసి టీపాయ్ మీద కాళ్ళు వారు చాపేసి రిమోట్ తీసేసి చూస్తుంటారు టీవీ. జనరల్గా జరిగేది అది.
హ్మ్. ఓకే.
ఈ అమ్మాయికి కోపం వస్తుంది, పొద్దున్నుంచి వంటింట్లో పడి చస్తున్నా నేను, హాయిగా రిమోట్ పెట్టుకుని టీవీ చూస్తున్నాను అని దీనికి కోపం వస్తుంది. కానీ భరించాల్సిందే, వాడు అలవాటు అది అనుకొని నువ్వు భరించాలి, తగ్గాలి. నేను ఎందుకు తగ్గాలి అంటే అక్కడే యుద్ధం మొదలవుతుంది.
హ్మ్.
కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి మగవాడికి, కొన్ని బలహీనత అనుకో ఏమనుకో, దాన్ని నువ్వే యాక్సెప్ట్ చేయాలి. అలాగే నీ బలహీనతలు ఏమన్నా ఉంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. అన్నింటికీ మించి శుచిగా శుభ్రంగా మ- మన వాళ్ళు అదే చెప్తారు, లక్ష్మీదేవిలా కలకలాడుతూ ఉండాలి.
అవును.
ఎప్పుడు అలా ఉండు, సాయంత్రం అయ్యేప్పటికి ఫ్రెష్గా తయారై ఉండు, పొద్దున్నే మొహం కడుక్కు స్నానం చేసి ఫ్రెష్గా తయారై ఉండు.
హ్మ్.
మేకప్లు వేసుకోమంటలా, ఉన్నంతలో ఫ్రెష్గా కనపడు, ఆ అలసట నీ మొహం మీద కనపడనివ్వకు. అసలు ఇప్పుడు పనులు ఎవరు చేస్తున్నారమ్మా, అలసిపోవడానికి పనులే ఉన్నాయి. కిలో పందిపప్పు రుబ్బితే కానీ పడి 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 కందిపచ్చడి రాత్రి భోజనాలకి తయారయ్యేది కాదు.
<chuckles>
ఇప్పుడు రుబ్బాల్సిన పనే ఉంది, మిషన్లు వచ్చేసాయి, గ్యాస్ స్టవ్లు వచ్చేసాయి, కట్టె పుల్లల పొయ్యిలు లేవు, ఫుఫును ఊదుకోవాల్సిన పని లేదు, పనులు సులువైపోయాయి కదా.
హ్మ్.
అంచేత నువ్వు చెమటలు కారుకుంటూ కష్టపడి పని చేస్తున్నా అన్న ఫీలింగే కానీ కిచెన్లో కూడా ఫ్యాన్లు వచ్చేసాయి. మరి ఇంక నీకు కష్టమేముంది? పని పని చేయడం కష్టమే, కానీ ఇదివరకు కష్టంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బెటర్ కదా.
బెటరు.
అలాంటప్పుడు ఈ కాస్తంత మనం శుభ్రంగా తయారై కూర్చుంటే తప్పులేదు కదా.
హ్మ్.
అందుకని నువ్వు తయారై కూర్చో, ఒక ఒక అరగంట వాడికి టైం కేటాయించు. అరగంట తర్వాత నీ పనిలోకి నువ్వు వెళ్ళు, వంటింట్లో నీ చావు నువ్వు చావు, వాడు ఏదో టీవీ చూసుకుంటూ వాడు బాధపడతాడు.
ఓకే. ఇది మనం చూసుకుంటే భర్త పనిచేసి అలసిపోయి వచ్చినప్పుడు భార్య చేయాల్సిన పనులు ఇలా ఇంప్రెస్ చేయాలని చెప్తున్నారు.
అవును.
మరి ఒకవేళ భర్త అయితే ఎలా చేయాలి భార్యని ఇంప్రెస్?
భర్త కూడా ఇప్పుడు బయట నుంచి వచ్చాడు అనుకో, ఈవిడేదో సాయంత్రం ఆయనకి టిఫిన్ ఏదో చేస్తోంది, ఆయనకు షూ ఇప్పేసి టీవీ చూసుకునే కంటే ఒక్కడుగు అక్కడ కూర్చోవడం మానేసి సరాసరి వంటగదిలోకి వచ్చి ఏంటో మంచి గుమగుమలు వస్తున్నాయి, ఏంటి వండుతున్నావు నా కోసం అనేదో చిన్న మాట, ఒక్క చిన్న పలకరింపు.
హ్మ్.
ఆ ఒక్క చిన్న పలకరింపుకే ఆవిడ పడిన కష్టం అంతా మర్చిపోతుంది.
హ్మ్.
ఎందుకని ఆయన మాటల్లో ఒక ప్రైజ్ ఉంది, ఒక పొగడుతుంది, నువ్వు నా కోసం ఏదో కష్టపడుతున్నావు, ఏదో చేస్తున్నావు అన్న పొగడుతుంది. దాంతో ఆవిడ మర్చిపోతుంది, ఆవిడ పడ్డ శ్రమంతా మర్చిపోతుంది. అవునండి మీకోసం మిర్చి బజ్జీ వేస్తున్నాను, కూర్చోండి తీసుకొస్తానంటుంది, ప్లేట్లో పెట్టి తీసుకొచ్చిస్తుంది.
<chuckles>
ఒకే ఒక్క చిన్న మాట, ఆ ఒక్క చిన్న మాటకి కూడా మగవాడికి ఓర్పు ఉండదు. వెంటనే కాళ్ళు బారు చాపేసి టిపాయి మీద కాఫీ తెచ్చిపెట్టు అనేసి కూర్చుంటే దీనికి మండుతుంది, నేను ఏమన్నా పని మనిషినా కాఫీ తీసుకురావడం. చిన్న చిన్న విషయాలు ఇవి, పెద్ద విషయాలు కాదు.
పెద్ద విషయాలు కాదు.
కానీ అక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే వాడి మనస్తత్వం ఎలా ఉంటుంది, భర్త మనస్తత్వం ఎలా ఉంటుంది, అలాగే భర్త కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే భార్య మనస్తత్వం ఎలా ఉంటుంది. ఉదయం నుంచి కష్టపడి ఏదో చేస్తోంది, నా కోసం ఏదో చేస్తున్నాను ఒక మాట అంటే నా సొమ్మేం పోయింది అని అనుకోవాలి మగవాడు. అలాగే ఆడది కూడా ఆయన ఏదో విసిగిపోయి వచ్చాడులే పాపం రిలాక్స్ అవుతున్నాడు టీవీ చూస్తూ, మనం టిఫిన్ తీసుకెళ్ళి మనమే ఇద్దాము అని ఈవిడ అనుకోవాలి.
కానీ కొంతమంది ఎక్స్‌ప్రెసివ్ ఉంటారు. కొంతమందేమో ఎ ఇంట్రోవర్ట్ ఉంటారు మేడం.
చెయ్యరు చెయ్యరు. అవును, ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి దానివల్ల కూడా.
ఆహ్, దాని వల్ల కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటది.
ఎందుకంటే చాలామందికి ఇందాక చెప్పినట్టుగా బాగా లేకపోతే చెప్పే అలవాటు ఉంటుంది, కానీ బాగుంటే చెప్పే అలవాటు ఉండదు.
<laughs>
మంచి చీర కట్టుకుంటే మెచ్చుకోడు, బాగాలేకపోతే ఏంటా చీర అది కట్టుకుని బయటికి ఎలా వస్తావు అని గబుక్కుని అంటారు అంతే.
హ్మ్.
అంతేగాని పోనీ ఇది ఎంత బాగాలేదు ఇంకోటి ఏదైనా కట్టుకో అని కన్విన్సింగ్గా అనడానికి, ఏంటా దరిద్రపు చీర అనడానికి తేడా ఉంటుంది కదా, మాటలో తేడా ఉంటుంది.
తే ఉంటుంది కదా!
అది కొంచెం కన్విన్సింగ్గా చెప్తే మార్చుకురా బాగోలేదు ఇది అంత బాగాలేదు అని ఏదైనా చెప్తే మార్చుకొస్తుంది. లేదు ఏంటా దరిద్రపు చీర అంటే ఏ మీరు కొన్నదే వెంటనే రివర్స్ అవుతుంది.
<laughs> హ్మ్.
అంచేత మనం మాట్లాడే ప్రతి మాటలో కూడా కాస్త ఓర్పు, సహనం, అవతల వ్యక్తి ఎలా అంటే ఆనందిస్తుంది, ఎలా ఎలా మాట్లాడితే అవతల వాళ్ళు కష్టపడతారు అనేది భార్యకి తెలియాలి, భర్తకి తెలియాలి. ఒక్కళ్ళకే చెప్పట్లే నేను, ఇద్దరికీ తెలియాలి. అలా మరి ఇన్ని చెప్తాడు ఆయన. ఆయన టవల్ కట్టుకుని చిన్న చిన్న నిక్కర్లు వేసుకుని షార్ట్స్ వేసుకుని ఇంట్లో తిరుగుతుంటే ఆవిడకి మండదా? ఆవిడ నైటీ వేసుకుంటే తిడతాడు. మరి ఈయన షార్ట్స్ వేసుకుని తిరిగితే ఆవిడకే అనిపిస్తుంది కదా. కానీ మే నువ్వు షార్ట్స్ వేసుకుని తిరగట్లా అని అంటే గొడవే కదా అక్కడ.
నైటీ షార్ట్స్ గొడవ
అంతే కదా. నువ్వు నైటీ ఎందుకు వేసుకున్నావు అని తిడతాడు, నువ్వు షార్ట్స్ ఎందుకు వేస్తున్నావు అని వెంటనే అనేస్తుంది. ఎందుకంటే ఈ రోజులు ఎవరు పట్టలేదు కదా. నువ్వు షార్ట్స్ వేసుకున్నావు కదా, చక్కగా బెంగాలీ బాబులాగా పైజమాలు చేసి కూర్చోవచ్చు కదా ఇంట్లో అని అనిపిస్తుంది. అంచేత ఇది నువ్వెంత అంటే నువ్వెంత అని ఢీక్కునే బదులు నువ్వు షార్ట్స్ వేసుకోవద్దని చెప్పాలంటే అదే సందర్భంలో చెప్పకు, ఊరుకో. ఏదో సందర్భం వచ్చినప్పుడు మీరు చక్కగా పైజమా వేసుకుని బెంగాలీ బాబులా ఉంటారు, అలా వేసుకుంటే అంటే వేరుగా ఉంటుంది. అండ్ విన్నా మాన్యా కూడా మనం చెప్పే విధానం
కమ్యూనికేషన్ కంపల్సరీ. ఏ
కమ్యూనికేషన్ కంపల్సరీ. ఆ కమ్యూనికేషన్ కూడా పాజిటివ్ గా ఉండాలి, అది కూడా ఇంపార్టెంట్.
కన్వే చేసే విధానం
కన్వే చేసే విధానంలో కూడా తేడా ఉండాలి, అది పాజిటివ్ గా ఉండాలి. అది అవతల వ్యక్తిని ప్రేజ్ చేస్తున్నట్టు ఉండాలి కానీ దిగజార్చినట్టు ఉండకూడదు. వెంటనే తేడా వస్తుంది, దాని ఇంపాక్ట్ తప్పనిసరిగా ఉంటుంది.
Thank you.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.